వచ్చే ఐపీఎల్ సీజన్కు సంబంధించిన మినీ వేలం డిసెంబర్ పదిహేనున జరగబోతుంటే అన్ని టీమ్స్ కూడా రిటెన్షన్ జాబితాలపైన ఫోకస్ చేశాయి. ఈ క్రమంలోనే మరొక టీముకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది, చూసే ప్రయత్నం చేద్దాం. ఐపీఎల్కు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్డేట్ చూసుకున్నట్లయితే కేకేఆర్ టీంకి సంబంధించిన అప్డేట్ ఇది. లాస్ట్ సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అంతకుముందు సీజన్లో కేకేఆర్ టీం ఛాంపియన్గా నిలవగా ఆ జట్టు కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ను మెగా వేలంలోకి వదిలివేసింది. దీంతో ఆప్షన్ లేకపోవడంతో సీనియర్ అయిన అజింక్య రహానేను కెప్టెన్గా నియమించుకుంది. అయితే పద్నాలుగు పాయింట్లతో ఏడో స్థానం నిలిచింది లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ఐపీఎల్లో. అయితే కెప్టెన్గా రహానే మాత్రం సక్సెస్ కాలేకపోయాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆటగాడిగా మాత్రం అద్భుతంగా రాణించాడు. థర్టీన్ మ్యాచెస్లో థర్టీ ఫైవ్ యావరేజ్తో త్రీ నైంటీ రన్స్ చేసినప్పటికీ కెప్టెన్గా మాత్రం విఫలమయ్యాడు. దీంతో ఈ వచ్చే సీజన్ కోసం కేకేఆర్ టీం కెప్టెన్ను మార్చాలని నిర్ణయించినట్టు సమాచారం. అతని స్థానంలో కొత్త ప్లేయర్ను తీసుకోవడమా లేదన్నట్లయితే జట్టులో సీనియర్గా ఉన్న రింకు సింగ్ను కెప్టెన్గా చేయడమా అనే రెండు ఆప్షన్స్ను కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే పరిశీలిస్తుంది. సో మొత్తంగా అయితే వచ్చే ఐపీఎల్ సీజన్లో కేకేఆర్ టీంకు కొత్త కెప్టెన్ అయితే రాబోతున్నట్టు బజ్ అయితే వినిపిస్తుంది. కేకేఆర్ టీం కెప్టెన్ను మార్చాల్సి వస్తే ఎవరిని కెప్టెన్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.